ఐపీఎల్ 2019 సీజన్లో కింగ్స్ ఎలెవన్ పంజాబ్తో జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ ఆటగాడు జోస్ బట్లర్ అవుట్ సరికొత్త వివాదాన్ని రేపింది. Rajasthan Royals star opener Jos బట్లర్ని మన్కడింగ్ ద్వారా రనౌట్ చేయడంపై కింగ్స్ ఎలెవన్ పంజాబ్ జట్టు కెప్టెన్ రవిచంద్రన్ అశ్విన్పై సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఐపీఎల్ 2019 సీజన్లో భాగంగా జైపూర్ వేదికగా సోమవారం రాత్రి జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ జట్టును విజయం దిశగా నడిపిస్తున్న జోస్ బట్లర్ని క్రీడా స్ఫూర్తికి విరుద్ధంగా అశ్విన్ రనౌట్ చేసిన సంగతి తెలిసిందే. cricket నిబంధనల ప్రకారం కనీసం ఒక్కసారైనా మన్కడింగ్పై బౌలర్ హెచ్చరించాలి. కానీ అశ్విన్ అనైతికంగా వ్యవహరించి బట్లర్ని అవుట్ చేశాడని సోషల్ మీడియాలో నెటిజన్లు విమర్శిస్తున్నారు. ఈ మ్యాచ్లో టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన కింగ్స్ ఎలెవన్ పంజాబ్ 4 వికెట్ల నష్టానికి 184 పరుగులు చేసింది. అనంతరం 185 పరుగుల లక్ష్య ఛేదనకు దిగిన రాజస్థాన్ రాయల్స్ జట్టును ఓపెనర్ జోస్ బట్లర్ హాఫ్ సెంచరీతో మెరుగైన స్థితిలో నిలిపాడు. ఆ జట్టు విజయానికి 48 బంతుల్లో 80 పరుగులు అవసరమైన దశలో అశ్విన్ బౌలింగ్కి వచ్చాడు. అశ్విన్ బంతి వేయబోయే సమయానికే బట్లర్ క్రీజు వదిలి కాస్త ముందుకొచ్చాడు. ఇదే అదునుగా భావించి బౌలింగ్ను నిలిపివేసిన అశ్విన్ వెనక్కి వచ్చి బెయిల్స్ అప్పీల్ చేశాడు. ఆఖరి క్షణంలో బౌలింగ్ను నిలిపివేసి రనౌట్ కి ప్రయత్నించడం నైతికత కాదని జోస్ బట్లర్తో సహా మ్యాచ్ కామెంటేటర్లు సైతం అభిప్రాయపడ్డారు. అయితే థర్డ్ అంపైర్ కూడా దానిని అవుట్ గానే ప్రకటించడంతో బట్లర్ వెనుదిరగాల్సొచ్చింది. కానీ అశ్విన్ అనైతికంగా వ్యవహరించాడని కాసేపు మైదానంలో గొడవ చేసిన బట్లర్ తిట్టుకుంటూనే పెవిలియన్కి వెళ్లాడు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య తీవ్ర వాదోపవాదం కూడా చోటు చేసుకుంది. నిబంధనల ప్రకారం థర్డ్ అంపైర్ తీసుకుంది సరైన నిర్ణయమే. కానీ సుదీర్ఘ కెరీర్లో జెంటిల్మెన్ గా గుర్తింపు ఉన్న అశ్విన్ ఎలాగైనా వికెట్ తీయాలనే ప్రయత్నంలో ఇలా చేయటం అందరినీ ఆశ్చర్యపరిచింది. బంతిని వేసేందుకు ముందుకు వచ్చిన అశ్విన్ భుజాల వరకు చేతిని తెచ్చి అరక్షణం ఆగినట్లు రీప్లేలో కనిపించింది. బట్లర్ క్రీజ్ దాటే వరకు కావాలనే అతను వేచి చూసినట్లు అనిపించింది. ఇప్పుడు ఇది తీవ్ర విమర్శలకు తావిస్తుంది. ఇదిగో నెటిజన్లు కూడా ట్విట్టర్లో ఇలా స్పందిస్తున్నారు.